అందరికీ శుభోదయం. నా పేరు Kalkibaba దీక్షితులు, కల్కి మహారాజ్, విశాఖ వ్యాసపీఠాధిపతి, అలాగే దేవాలయ ప్రధాన అర్చకులు, సీనియర్ జర్నలిస్ట్. ఈరోజు ఉదయం నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో హిందూ జనశక్తి వ్యవస్థాపకులు శ్రీ లలిత్ కుమార్ గారు ఒక అంశం మీద ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చారు. అది ఏమిటి అంటే, షిరిడి సాయి దేవుడు కాదు, ముస్లిము, హిందువులకు నేను చెబుతున్నాను మీరు పూజించవద్దు అనే విషయంలో ఈ చర్చా వేదిక జరిగింది. లలిత్ కుమార్ సుగుణ గారు అంటే నాకు చాలా అభిమానం, ఇష్టం కూడా. ఎందుకంటే నేను ఆయన చాలా వీడియోలు చూశాను. నేను వీడియోలు ఎక్కువ తయారు చేయను, నాకు ఇష్టం ఉండదు. అయితే ఆయన చెప్పే అంశాలు కానీ అవగాహన కానీ చాలా అర్థవంతంగా హిందువులను చైతన్యం చేసే విధంగా ఉంటున్నాయి. నాకు కూడా చాలా ఇష్టంగా ఆయన అంటే వీడియోలు నేను చూస్తూ ఉంటాను. ఎంతోమంది హిందువులను జాగృతం చేస్తూ హిందూ ధర్మ పరిరక్షణ ధ్యేయంగా భావిస్తూ చేస్తున్నటువంటి లలిత్ కుమార్ సుగుణ కృషి ప్రశంసనీయం, శ్లాఘనీయం. అందుకు నేను ఆయనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, సుమాంజలి, నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. కానీ సాయిబాబా దైవం కాదు, ముస్లిము, ఆయన్ని పూజించవద్దు అని చెప్పే అంశంలో మాత్రం నేను వ్యతిరేకిస్తున్నాను, పూర్తిగా దాన్ని తప్పుపడుతున్నాను. ఆయన రాజ్యాంగం గురించి, హక్కుల గురించి చెబుతున్నారు, మంచిదే, సరే, దాని మీద సరైన అవగాహన ఉంది. దానికి నేను సద్విషయాలకి, మిగతా సనాతన ధర్మ విషయంలో ఉన్నటువంటి అంశాలకి దాన్ని ఉపయోగిస్తే బాగుంటుంది. షిరిడి సాయి ముస్లిమా అనే విషయంలో మిమ్మల్ని ఎవరైనా అడిగారా? ఏ హిందువైనా, ఏ షిరిడి సాయి భక్తుడైనా సరే మీకు బాబాను పూజించాలా వద్దా, ఆయన హిందువా ముస్లిమా అనే విషయాలను ప్రశ్నలు మీకు అడగలేదు కదా. అయినా సరే షిరిడి సాయి ముస్లిమా, హిందువా, క్రైస్తవుడా అనేది సనాతన ధర్మానికి సంబంధించిన విషయం కాదు. సనాతన ధర్మం అంటేనే ఈ ప్రపంచం, ఈ విశ్వం. ఈ విశ్వంలో ఏర్పడిన మతాలు, సంస్కృతులు అన్నీ కూడా సనాతన ధర్మంలో నుంచి పుట్టుకొచ్చినవే. సనాతన ధర్మం చెట్టు అయితే ఇవన్నీ కూడా వృక్షమైతే ఇవన్నీ కూడా దానికి ఏర్పడే కొమ్మలు లాంటివి.
నదులన్నీ అనేక మతాలైతే సముద్రం లాంటిది ఈ యొక్క ధర్మం. దీనికి ఆది లేదు, అంతము లేదు. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా సనాతన ధర్మం అనేది అన్నిటికీ మూలం. సనాతన ధర్మంలో కాలానుగుణంగా అనేక మతాలు, అనేక సంస్కృతులు, అనేక వ్యక్తులు, ప్రవ ప్రవక్తలు, ప్రవచనకారులు ఏర్పడ్డారు, వచ్చారు. వాటిని ఈ కాలంలో అనుసరిస్తున్నారు. అది పక్కన పెడితే షిరిడి సాయి ముస్లిం ఆకారంలో అప్పుడున్న కాలమనసు ప్రకారము హిందువులు ముస్లింల మధ్య ఉన్నటువంటి ఘర్షణల్ని, మత ఘర్షణలు ఆపడానికి ఆయన ఉద్దేశించబడ్డారు, అవతరించబడ్డారు. ముస్లిం యొక్క ఆకారంలో అలంకారంలో ఉన్నంత మాత్రాన ఆయన ముస్లిం అవుతారా? షిరిడి సాయి జీవించి ఉన్న కాలంలోనే ఆయన ముస్లిమా, హిందువా, క్రైస్తవుడా, ఏ కులము, ఏ మతం అనేది వివరాలని ఆయన తెలియజేయలేదు. ఎవరు కూడా కనుగొనలేకపోయారు. అలాగే ఆయన సమకాలీకులకు కూడా ఈ విషయాలు తెలియలేదు. మరి లలిత్ కుమార్ గారు, లలిత్ కుమార్ లాంటి షిరిడి సాయి మీద విద్వేషం రెచ్చగొడుతూ, హిందువుల్ని రెచ్చగొడుతూ శాంతి సామరస్యాలు విఘాతం కలిగిస్తున్నటువంటి హిందూ ధర్మం పేరుతో, సనాతన ధర్మం పేరుతో మీరు ఇలాంటివి చేయకండి. మీ మనసులో విద్వేషం ఉంటే మీరు పూజించడం మానేయండి. మేము అడిగామా మీకు పూజించమని? వద్దా వద్దా పూజించాలా వద్దా, సాయిని దేవుడు అని అనుకోవాలా మేము అడిగామా? అడగలేదు కదా. అడిగినప్పుడు మీరెందుకు చెప్తారు మాకు? మీకు ఎలాగైతే షిరిడి సాయిని పూజించవద్దు అనే హక్కు మీకు చెప్పిన బాధ్యత రాజ్యాంగం కల్పించింది అంటున్నారు కదా, మాకు కూడా కల్పించింది. మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు, మేము చెప్తున్నాం. మాకు కూడా చెప్పే హక్కు ఉంది కదా. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ఒక మంచి స్థానం ఉంది. మీరు యూట్యూబ్ ఛానల్తో హిందూ సమాజాన్ని జాగృతం చేస్తున్నారు, హిందూ ధర్మం కోసం ఎన్నో అవసరంగా పోరాటం చేస్తున్నారు. మేము హ్యాట్సాప్ చెప్తున్నాం. దానికి మేము మా వంతు సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తాం. ఇద్దరం కలిసి హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం మనందరం కలిసి ఫైట్ చేద్దాం, పోరాటం చేద్దాం. మేము చేస్తున్నాం కూడా ఇప్పటి నుంచి కాదు, ముప్పై సంవత్సరాల నుంచి కూడా. ఇప్పుడు కొత్తగా మీరు వచ్చి బాబా దేవుడు కాదు, ముస్లిము, ముస్లిం అన్నాడు, మీకు సాక్ష్యాలు ఉన్నాయా? రండి రుజువు చేయండి. చర్చకు ఎవరు రావట్లేదు, మేము ఏదేదో దిల్సుఖ్ నగర్లో ఎవరో కేసు పెట్టారో అది నాకు సంబంధించిన విషయం కాదు. కానీ నేను చాలా కాలం చూస్తున్నాను, యూట్యూబ్లో కొంతమంది స్వామీజీలు, కొంతమంది మత పెద్దలు హిందూ ధర్మం పేరుతో చేసినటువంటి ఈ విష ప్రచారం ఏంటి? ఒకటి, నాకు మాటలు వద్దు, వాదనలు వద్దు, చర్చలు వద్దు, అనవసరం మీడియా చర్చలు నాకు నచ్చవు. ఒకటే, ready to action, ready to కర్మ క్రియ కావాలి. ఇప్పుడు షిరిడి సాయి హిందువు అయితే ఏంటి, ముస్లిం అయితే ఏంటి, క్రైస్తవుడితే మేము పూజిస్తామయ్యా, మీకేంటి బాధ, నీకు వచ్చిన కష్టం ఏంటి లలిత్ కుమార్ గారు, మీకు వచ్చిన కష్టమేంటి, సమస్య నష్టం ఏంటి? ఇవన్నీ కాదు, మీకు అపూర్వమైన జ్ఞానం ఉంది. ఇన్ని పాలల్లో ఒక పెరుగు చుక్క వేస్తే అవన్నీ విరిగిపోతాయి. ఎంత మంచినీళ్ళు ఒక మురుకు చుక్క వేస్తే అది మురికి అయిపోతుంది, మురికి నీరు మారిపోతుంది. అమృతంలో చిన్న హలాహలం వేస్తే అది విషంగా మారిపోతుంది. మీకు అపూర్వమైన జ్ఞానం ఉన్నప్పుడు దాన్ని మంచి మంచి పనులకి, సత్కార్యాలకు ఉపయోగించండి. మేము ఆనందిస్తాం, స్వాగతిస్తాం. కానీ ఈ షిరిడి సాయి అనే అంశాన్ని వదిలిపెట్టండి దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాదు కూడదు అంటే మీకు సవాల్ చేస్తున్నాను. షిరిడి సాయి దైవమే, సద్గురువే, దత్తాత్రేయ యొక్క అంశలో పుట్టినటువంటి పరమ గురువే. నేను విశ్వగురువుల సాక్షిగా, పరమ గురువుల సాక్షిగా, హిమాలయ సద్గురువులను నడిపిస్తున్నటువంటి వారి యొక్క గురు ప్రమాణంగా నేను మీకు సవాల్ చేస్తున్నాను. షిరిడి సాయి దేవుడు కాదు ముస్లిం అని మీరు ప్రాణత్యాగం చేయండి. షిరిడి సాయి దేవుడు నా గురువు, నా ఇష్టదైవం అని నేను సాయి భక్తుల తరపున ప్రాణత్యాగం చేస్తాను. ఇది వచ్చే కాలం నాటికి ఒక ప్రాణార్పణ ప్రాణత్యాగంగా మారుతుంది. అప్పుడు సమాజం నిర్ణయించుకుంటుంది, షిరిడి సాయి దేవుడా కాదా, ముస్లిమా, పూజించాలా వద్దా అనేది సమాజం నిర్ణయిస్తుంది. మీరెవరు చెప్పడానికి, నేనెవరు చెప్పడానికి? మనిద్దరం నిమిత్త మాత్రం, సాధారణుడి సాధకులం. యోగ సాధనలో భగవతత్వం తెలియాలి అంటే ఆత్మానుభూతి పొందాలి, ఆత్మదర్శనం పొందాలి అంటే ఎంతో కాలం తపస్సు చేయాలి, సాధన చేయాలి, యోగ సాధన చేయాలి. వాటికి మీరు టైం కేటాయించకుండా, సమయం కేటాయించకుండా భగవద్ దర్శనం అనేది వాదనలకి చర్చలకి అతీతమైనది. భగవద్గీతను తెలుసుకోవాలంటే అది ఎంతో కాలం సాధన చేసి ఆత్మానుభూతి పొందినటువంటి రామకృష్ణ పరమహంస కూడా ముస్లిం సాధన చేశాడు, క్రైస్తవ సాధన చేశాడు. మరి అలా ఆయన ముస్లిం, ఆయన ఏ సాయిని విమర్శించలేదే? షిరిడి సాయి ఎదురు సమకాలికలే రామకృష్ణ పరమహంస. మరి ఆయన సమకాలీన ఉన్నటువంటి చాలామంది గజానన మహారాజు, గులాబ్ బాబా, అందరూ కూడా, తెంబే స్వామిలు అందరూ కూడా సాయిని సమర్థించారే. మరి అప్పుడు మీకెందుకు సమస్య? ఇప్పుడు సాయి లేడు కదా, గురువు అదృశ్య రూపంలో ఉన్నాడు, ఆయన శరీరంతో లేడు, సహజ మన మానసిక మానవ శరీరంతో లేడు. మీకు ఆయన మీద ఎందుకు కోపం, విద్వేషం? ఇదంతా కాదయ్యా లలిత్ కుమార్ గారు, నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను. వాదనలు నాకు నచ్చవు, వాదనలతో భగవంతుని నిరూపించలేము, దైవాన్ని నిరూపించలేము, కాబట్టి చేతలో నిరూపిద్దాం. నేను షిరిడి సాయి దేవుడు దత్తాత్రేయ స్వామి యొక్క అవతారం అని చెప్పి నేను దత్తాత్రేయ శిష్యుడిగా, షిరిడి సాయి ఇష్టదైవంగా, భక్తుడిగా, పరమ గురువుల యొక్క ఆశీర్వాదంతో నేను నడుస్తున్నటువంటి ఒక సనాతన ధర్మ వారసుడిగా, భారతీయ సంస్కృతి యొక్క వారసుడిగా, దైవానికి ముద్దుబిడ్డగా నేను మీకు సిద్ధంగా ఉన్నాను. నా ప్రాణత్యాగం చేస్తాను. ఎప్పుడు ఎక్కడ ప్లేస్ నిర్ణయించండి. షిరిడి సాయి దేవుడు కాదు ముస్లిం అని మీరు ప్రాణత్యాగం చేయండి. షిరిడి సాయి సద్గురువే. ప్రతి జీవి అణువణువునా కూడా చరాచర ప్రపంచం కూడా భగవత్ స్వరూపమే. సృష్టిలో ప్రతి జీవి కూడా భగవత్ స్వరూపం అని చెప్తుంది మన వేదం. అలాంటప్పుడు షిరిడి సాయి కూడా దేవుడు అవుతారు కదా, మీరు కూడా దేవుడు అవుతారు కదా తెలుసుకుంటే, అనుభూతి పొందితే. కాకపోతే మనిషే, రాక్షసుడే. కాబట్టి మీరు నేను మీ ఇందాక మీకు యూట్యూబ్లోనే ఆల్రెడీ ఈ విషయం మీద చర్చ ఒక టైప్ చేసి మీరు చేసిన ఏ ఇంటర్వ్యూ చేస్తారో నా ఇంటర్వ్యూలో నేను ఒక మెసేజ్ పంపించాను, కామెంట్, అది ఫెయిల్ అయిపోయింది, పంపించడానికి అవ్వట్లేదు, అది స్క్రీన్షాట్ చేసి ఉంచుకున్నాను. మీరు టైం కేటాయించండి. షిరిడి సాయి దైవమే, సద్గురువే, దత్తాత్రేయ స్వామి యొక్క ప్రతినిధి స్వరూపమే అని నేను హిమాలయాల్లో అదృశ్య రూపంలో జీవిస్తున్నటువంటి సద్గురువుల సాక్షిగా, పరమగురువుల సాక్షిగా నా బాధ్యత వాళ్ళకు అప్పగిస్తా అప్పగిస్తున్నాను, వాళ్ళకి శరణాగతి అవుతున్నాను. నేను ప్రాణత్యాగం చేస్తాను. షిరిడి సాయి దైవం అనే విషయంలో, దేవుడు సద్గురువు అనే విషయంలో నేను ప్రాణత్యాగం చేయడానికి, ఈ ప్రాణాలు సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాను. దీనికోసమే కాదు, ఈ భరతమాత దాస్య శృంఖలాల విచ్ఛేదనం చేయడానికి అవసరమైతే క్రైస్తవులతో, ముస్లింతో, ఎలాంటి క్రైస్తవులతో పోరాడుతాను, ఎలాంటి ముస్లింలతో పోరాడతాను. మత విద్వేషాలు రెచ్చగొట్టి మత అహంకారంతో, దురహంకారంతో దౌర్జన్యకాండలు హింసలు చేసే వ్యక్తులతో మాత్రమే నేను పోరాటం చేస్తాను. మనతో సహజీవనం చేస్తూ, మన దేశంలో ఉంటూ, మనతో కలిసిమెలిసి ఉంటూ, మన ధర్మాన్ని అంగీకరించి ఆదరించే వాళ్ళతో నేను యుద్ధం చేయను, అనవసరం. కాబట్టి ఇది లౌకిక రాజ్యం. భారతదేశం అనేది విశ్వగురు స్థానం. అన్ని మతాలు అన్నీ కూడా ఇక్కడే పుట్టాయి. అవి ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందాయి, దేశాలుగా ఏర్పడ్డాయి, మతాలుగా ఏర్పడ్డాయి, వివిధ సంస్కృతులుగా ఏర్పడ్డాయి. కాబట్టి లలిత్ కుమార్ గారు, నా phone number nine six four two double three double four five eight. మీ ఫోన్ నెంబర్ నాకు తెలియదు కాబట్టి ఎప్పుడు మీరు నిర్ణయిస్తారో చెప్పండి. నేను ప్రాణహాని ప్రాణాహుతి చేసుకుంటాను, అగ్నికి ఆహుతి చేసుకుంటాను. షిరిడి సాయి దైవమే, ఈ ప్రపంచంలో కనబడుతున్న ప్రతి అణువు కూడా దైవ స్వరూపమే, ప్రతి పరమాణువు కూడా దైవ స్వరూపమే అని నాకు భక్త ప్రహ్లాద బోధించాడు. భక్త ప్రహ్లాద నా గురువు, నాకు మార్గదర్శనం. అసురుడు, హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు లాంటి దేవ దేవుళ్ళుకి సవాల్ సవాల్ చేశారు. తన కన్న కొడుకుని హిరణ్యకశిపుడు ఎన్నో బాధలు గురి చేస్తే అర్పించాడు. కానీ బాధ్యత ఎవరు తీసుకున్నారు? రక్షించే బాధ్యత భగవంతుడే తీసుకున్నాడు, పరమగురు శ్రీమన్నారాయణే తీసుకున్నాడు. అలాగే నేను కూడా శ్రీమన్నారాయణ సాక్షిగా, పరమశివుడు సాక్షిగా, ఈ కనబడుతున్న చరాచర ముక్కోటి దేవతలుగా వాళ్ళు నడిపించే హిమాలయ గురువులు సాక్షిగా నేను చెప్తున్నాను, షిరిడి సాయి దైవమే, సద్గురువే, అది నిస్సందేహం. పూజించే వాళ్ళు పూజిస్తారు, పూజించే వాళ్ళని పూజించి మానేస్తారు. ఇప్పుడు యేసు ప్రభువుని పూజిస్తున్నాడు దేవుడని, ఆయన పుట్టాడా పుట్టలేదా అనేది మనకు అనవసరం, అది మనం నిర్ణయించలేము. సాక్ష్యాలు ఉన్నాయా లేదో పక్కన పెడితే, మరి మీరు పూజించడం మా మానిపించారా? యేసు ప్రభువుని పూజించడం మానిపించారా? చర్చిలు కొట్టి చర్చిలు ఉన్నాయి ఉన్నాయే, మసీదులు ఉన్నాయే, వాటిని ఆపండి, వాటి మీద దృష్టి పెట్టండి. అనవసర విషయాల మీద దృష్టి పెట్టేందుకు? మీ టైం వేస్ట్, నాకు టైం వేస్ట్.
కాబట్టి నేను సిద్ధమే ప్రాణత్యాగం చేయడానికి. మీరు సిద్ధమా? ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమైతే ఎక్కడ ప్లేస్ నిర్ణయించండి, అందరినీ పిలుద్దాం. నేను అగ్నిలో ఆహుతవుతాను. అప్పుడు నన్ను రక్షించే బాధ్యత నిజంగా నా తప్పు అయితే ఆ దేవుడు రక్షించడు, నేను శరీరం వదిలేస్తాను. మీది నిజమైతే, సత్యమైతే, షిరిడి సాయి దేవుడు కాదు, ప్రతి జీవి భగవత్స్వరూపం కాదు అనేది మీది నిజమైతే, మీ సత్యమైతే, ఆ వాదనకి మీరు రెడీ అయితే, సిద్ధమైతే, అది వేదం చెప్పకపోతే, వేదానికి వ్యతిరేకంగా మీరు చెప్తున్నారు అట్లయితే మీరు కూడా ప్రాణత్యాగం చేయండి. అప్పుడు ప్రాణత్యాగం చేసినప్పుడు మీకు రక్షించాడు దేవుడు అంటే మీది నిజం. లేదు ప్రాణత్యాగం చేశారంటే తర్వాత మార్పు వస్తుంది. నేను ప్రాణత్యాగం చేయడానికి నన్ను రక్షిస్తే నాది కరెక్ట్. అది ఇది వాదనతో దీనికి సమాధానం చెప్పలేం. మీరు మీడియా ఛానల్లో వాటిలో ప్రచారం చేయడం వల్ల వచ్చిన ప్రయోజనం లేదు. కాబట్టి డై మనం ప్రత్యక్షంగా ధర్మయుద్ధాన్ని దిగుదాం. నేను సీతాదేవి ఎలా అయితే రావణాసురుడు నాకు నాకు పట్టుకోలేదు, ముట్టుకోలేదు, నేను పతివ్రతలే అని ఎలాగైతే అగ్నిలో ఆయుధం చేసినప్పుడు, శరీరాన్ని త్యాగం చేసినప్పుడు ఆ అగ్నిదేవుడు వచ్చి ఆ సీతను ఎలాగైతే మళ్ళీ ప్రాణాలు నిలబెట్టాడో నేను కూడా అలాగే అగ్నిలో ఆహుతవుతాను. దానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ నిజంగా నా సత్యమైతే, సత్యమేవ జయతే, నాకు దేవుడు రక్షిస్తాడు, పరమగురు రక్షిస్తాడు, ఈ విశ్వం రక్షిస్తుంది. లేదంటే నేను ఆ అగ్నిలో అగ్నిలో కాలిపోతాను. దానికి సిద్ధంగా ఉన్నాను ప్రాణం అర్పించడానికి. ఎప్పటి నుంచి సిద్ధంగా ఉన్నాను. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా హిందూ ధర్మానికి నేను ఎన్నో కార్యక్రమాలు, యుద్ధాలు, పోరాటం చేశాం. కానీ ఏ రోజు కూడా నేను పాపులర్ అవ్వలేదు, వీడియోలు చేయలేదు. నాకు అనవసరం, మా గురువు ఆజ్ఞ లేదు, ప్రచారం చేసుకోవద్దని చెప్పారు నాకు. రహస్యంగా అజ్ఞాతంగా ఉంచు ఉంటూ మీలాంటి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళకి మేము అప్పుడప్పుడు వీడియోలు చేస్తుంటాం, సమాధానం చెప్పాల్సి ఉంటుంది కాబట్టి చెప్తాం. అలాగే మీలాగా ప్రవీణ్ ప్రవీణ్ పగడాల, అలాగే ఆయన పేరేం పేరు, కొన్ని పేర్లు నాకు గుర్తులేవు, కత్తి మహేష్ విజృంభించు శ్రీరాముడు తిట్టారు. రీసెంట్గా అన్వేష్ అనే వ్యక్తి కూడా మన హిందూ దేవి దేవతలను శ్రీ ద్రౌపదిని తిట్టాడు. వాడికి కూడా శిక్ష త్వరలో పడుతుంది. వాడిని భూమి మీద ఉంచాం, ప్రాణాలతో ఉంచాం. వాడు అసురు అసురులు భాషిస్తారు. ఆయన ప్రాణాలు త్యాగ ప్రాణాలు వదలాల్సి వస్తుంది, ఆయన శరీరం వదిలి వదలవలసిందే. నరకంలో కూడా ఆయనకి స్థానం లేదు, నరకంలో కూడా ప్రేతంగా మారుతాడు. అలాగే మేము కత్తి మహేష్ విషయంలో కూడా చెప్పాం, శ్రీరాముడు తిట్టినప్పుడు నువ్వు మరణిస్తావని, అలాగే మరణించాడు. ప్రవీణ్ పగడాల కూడా చెప్పాను, దైవం చూస్తూ ఊరుకోదలిసి. అలాగే ఇక్కడి నుంచి హిందూ ధర్మం మీద, సనాతన ధర్మం మీద పోరాడే రాక్షసుల యొక్క భర్తం పడతాం. అలాగే అలాగని చెప్పి హిందూ ధర్మంలో ఉంటూ సనాతన ధర్మ వ్యవస్థలో మేము పెట్టుకుంటూ సనాతన ధర్మం మేము ఫైట్ చేస్తామని చెప్పుకుంటూ మీలాంటి వ్యక్తులు కూడా మార్చుకోకపోతే, పరివర్తన రాకపోతే, మీ సద్బుద్ధి కలగకపోతే, బుద్ధిని పరివర్తన చేసుకోకపోతే, సద్బుద్ధి కలిగి ఉండకపోతే మాత్రం మీకు కూడా మేము సవాల్ చేస్తాం, హెచ్చరిస్తాం. బుద్ధి మార్చుకుని దయచేసి హిందూ ధర్మం కోసం మనందరం కలిసి పోరాటం చేద్దాం. సమైక్యంగా, ఐక్యంగా మన భారతావనికి అందమైనటువంటి విశ్వగురు స్థానం నిలబెడదాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎప్పుడో టైం చెప్పండి, నేను షిరిడి సాయి విషయంలో మీకోసం ప్రాణత్యాగం చేస్తాను. ఈ ఒక్క విషయంలోనే మేము చాలా ఇబ్బంది పెడుతున్నారు, చాలా అసత్యంగా మాట్లాడుతున్నారు. కాబట్టి నాకు ఈ కోపం వచ్చింది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. అది కూడా నాకు వీడియోలు చేయడం ఇష్టం ఉండదు. నాకు సెలబ్రిటీ అవ్వాలని లేదు, పాపులర్ అవ్వాలి, వీడియో వ్యూస్ రావాలి, నాకు యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించాలని ఆలోచన లేదు. కష్టపడి సంపాదిస్తాం, అచ్చుడిగా నిర్ణయిస్తాం, డబ్బులు ఇస్తే జీవిస్తాం, డబ్బులు ఇవ్వకపోతే సైన్ వదిలేస్తాం, అంతే మాకు సిద్ధం. మేము పరమగురువుల ఆశీర్వాదం బతుకుతున్నాం. మీరు ఇచ్చే ఈ మీడియా ఛానల్ ఇచ్చే డబ్బులతో మేము బతకట్లేదు. కాబట్టి అందరికీ ఈ విషయం తెలియజేస్తున్నాను. ఇంకా షిరిడి సాయి మీద దుష్ప్రచారం ఆపండి. ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా, సనాతన స్వామీజీలకి చదువులకి కూడా నేను సవాల్ చేస్తున్నాను. సార్ రెడీ, మాకు ప్ర మాటలతో ప్రభుత్వం సంబంధం లేదు, మాటలతో వద్దు, చేతలతో చూపిద్దాం, చేతలతో యుద్ధం చేద్దాం, రండి ప్రాణత్యాగం చేద్దాం రండి. తదాస్తు.